శ్రీశైల మహాక్షేత్రంలో ఏప్రిల్ 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు 5 రోజుల పాటు ఉగాది మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ఈవో పెద్దిరాజు తెలిపారు. ఉగాది మహోత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై వివిధ విభాగాలు, శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో పెద్దిరాజు మాట్లాడుతూ ఉగాది మహోత్సవాలకు కర్ణాటకలోని పలు ప్రాంతాలు, మహారాష్ట్రలోని షోలాపూర్, సాంగ్లీ తదితర ప్రాంతాల నుంచి వచ్చే అధిక సంఖ్యలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా తగు జాగ్రత్తలతో ఏర్పాట్లు చేయాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. దేవస్థానానికి వచ్చే భక్తులతో మర్యాదగా మెలగాలని, ప్రతి భక్తుడిని ఒక అతిథిగా భావించాలని సిబ్బందికి సూచించారు. ఏప్రిల్ 6వ తేదీ నుంచి ఉగాది ఉత్సవాలు ప్రారంభం అవుతున్నా వారం ముందు నుంచే క్షేత్రానికి భక్తులొచ్చే అవకాశం ఉందన్నారు. కనుక ఈ నెల 29 నాటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ నెల 13న తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది తగిన కార్యాచరణ ప్రణాళికలతో ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. ఉగాది మహోత్సవాల్లో స్వామి అమ్మవార్లకు జరిగే కైంకర్యాల్లో ఎటువంటి లోపం లేకుండా పరిపూర్ణంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని వైదిక సిబ్బందికి పెద్దిరాజు సూచించారు. ఉత్సవ పూజాదికాలు కూడా నిర్దేశిత సమయానికి ప్రారంభించాలని పేర్కొన్నారు. ఉగాది మహోత్సవాలకు భక్తులు కాలిబాట మార్గంలో వెంకటాపురం, నాగలూటి, దామెర్లకుంట, పెద్ద చెరువు, మఠంబావి, భీమునికొలను, కైలాసద్వారం మీదుగా క్షేత్రానికి చేరుకుంటారని ఈవో పెద్దిరాజు చెప్పారు. కనుక కాలిబాట మార్గంలో తగిన వసతులు కల్పించాలని సంబంధిత విభాగాల అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. ఇందుకోసం అటవీశాఖ అధికారులతో సమన్వయం చేసుకుని ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పారు. ముఖ్యంగా కాలిబాట మార్గంలో భక్తులకు మంచినీరు అందించడంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో మాదిరిగానే కైలాసద్వారం వద్ద అదనపు మంచినీటి ట్యాంకులు ఏర్పాటు చేయాలన్నారు. కైలాసద్వారం, భీముని కొలను మార్గంలో సింటెక్స్ ట్యాంకులు నెలకొల్పి మంచినీటి కుళాయిలను ఏర్పాటు చేయాలన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన మంచినీటి కుళాయిలన్నీ ఉగాది ఉత్సవాల్లో వినియోగించుకునేందుకు చర్యలు చేపట్టాలని చెప్పారు. భక్తుల రద్దీకి అనుగుణంగా నీటి సరఫరాకు అవసరమైన చర్యలు చేపట్టేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు. సాక్షి గణపతి, హటకేశ్వరం, శిఖరేశ్వరం, కైలాస ద్వారంతో పాటు క్షేత్రంలో భక్తులు బస చేసే పలు ప్రదేశాలకు ట్యాంకర్ల ద్వారా మంచినీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలన్నారు. ఇక దర్శనం క్యూలైన్లలో నిరంతరం మంచినీరు సరఫరా చేయాలని చెప్పారు. కాలిబాట మార్గంలోని నాగలూటి, పెద్ద చెరువు, కైలాసద్వారం తదితర ప్రాంతాలతో పాటు శ్రీశైల క్షేత్ర పరిధిలో భక్తులకు అన్నదానం చేస్తున్న దాతలకు దేవస్థానం అవసరమైన పూర్తి సహాయ సహకారాలు అందించాలని అధికారులను ఈవో పెద్దిరాజు ఆదేశించారు. ఉత్సవాల్లో క్షేత్ర పరిధిలోనూ పలుచోట్ల భక్తులు అన్నదానం చేస్తుంటారని, ఆ అన్నదానం బృందాలకు దేవస్థానం తగిన ఏర్పాట్లు చేయాలని ఇంజనీరింగ్, అన్నప్రసాద వితరణ విభాగాలను ఆదేశించారు. ముఖ్యంగా అన్నదాన ప్రాంతాల్లో చలువ పందిళ్లు, లైటింగ్తో పాటు మంచినీటి సరఫరాకు ఏర్పాట్లు చేయాలన్నారు. క్యూలైన్లలో వేచి ఉండే భక్తులకు నిరంతరం మంచినీరు, అల్పాహారం పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేయాలని అన్నదాన, ఆలయం అండ్ క్యూల నిర్వహణ విభాగాలను ఈవో పెద్దిరాజు ఆదేశించారు. క్యూ కాంప్లెక్స్, క్యూలైన్లలో అదనపు ఫ్యాన్లతో పాటు అవసరమైన చోట కూలర్లు కూడా ఏర్పాటు చేయాలన్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో మాదిరిగానే భక్తులు సేద తీరడానికి ఉగాది మహోత్సవాల్లో కూడా పలుచోట్ల షామియానాలు, చలువ పందిళ్లు వీలైనన్ని ఎక్కువ ప్రదేశాల్లో ఏర్పాటు చేయాలన్నారు. చలువ పందిళ్లు వేసిన అన్ని ప్రాంతాల్లో తగిన విద్యుద్దీకరణ ఏర్పాటు చేయాలన్నారు. భక్తులకు మంచినీటి సరఫరా చేయాలని చెప్పారు. భక్తుల రద్దీకి అనుగుణంగా శ్రీశైలమంతటా ఆరుబయలు ప్రదేశాల్లో లైటింగ్ ఏర్పాటు చేయాలని తెలిపారు. దేవస్థానం అతిథి గృహాల ప్రాంగణం, ఉద్యానవనాలు, తాత్కాలిక వసతి ప్రదేశాల్లో వీలైనంత ఎక్కువ విస్తీర్ణంలో తాత్కాలిక లైటింగ్ ఏర్పాటు చేయాలని ఈవో పెద్దిరాజు ఆదేశించారు. భక్తులకు సేవలందించేందుకు కర్ణాటక, మహారాష్ట్రల నుంచి స్వచ్ఛంద సేవకుల సహకారం తీసుకోవాలని పీఆర్ఓకు ఆదేశాలు జారీ చేశారు. స్వచ్ఛంద సేవకులకు నిర్ణీత వేళల్లో షిఫ్టులు నిర్ణయించి తదనుగుణంగా తాత్కాలిక గుర్తింపు కార్డులు అందజేయాలని చెప్పారు. లక్షలాది మంది భక్తులు వస్తున్నందున దేవస్థానం దవాఖానాలో అవసరమైన మేరకు ఔషధాలు అందుబాటులో ఉంచుకోవాలని దవాఖానా వైద్య సిబ్బందిని ఈవో పెద్దిరాజు ఆదేశించారు. గుండె జబ్బులు తదితరాలకు అవసరమైన అత్యవసర మందులు, కాలినడకన వచ్చే భక్తులకు బొబ్బల నుంచి ఉపశమనం కోసం ఆయింట్మెంట్ మందులు, అవసరమైన సూది మందులు సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. క్షేత్ర పరిధిలోనూ కైలాస ద్వారం తదితర చోట్ల జిల్లా వైద్యశాఖ సహకారంతో తాత్కాలిక వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని వైద్య విభాగ సహాయ ఈవోను పెద్దిరాజు ఆదేశించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో మాదిరిగానే ఉగాది మహోత్సవాల్లోనూ పారిశుద్ధ్య నిర్వహణకు తగిన కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఈవో పెద్దిరాజు చెప్పారు. పారిశుద్ధ్య పనులకు దేవస్థానం పారిశుద్ధ్య సిబ్బందితో పాటు అదనపు సిబ్బందిని నియమించుకోవాలని దేవస్థానం పారిశుద్ధ్య విభాగం సహాయ కార్యనిర్వహణాధికారిని ఆదేశించారు. ఎప్పటికప్పుడు చెత్తాచెదారం తొలగింపునకు అవసరమైన సంఖ్యలో ట్రాక్టర్లను అందుబాటులో ఉంచుకోవాలని చెప్పారు. క్షేత్ర పరిధిలో పలుచోట్ల గల శాశ్వత మరుగుదొడ్లను భక్తులు వినియోగించుకునేందుకు వీలుగా వాటిని అందుబాటులో ఉంచాలని చెప్పారు. పలుచోట్ల తాత్కాలిక మరుగుదొడ్లను కూడా ఏర్పాటు చేయాలన్నారు. స్వచ్ఛ శ్రీశైలంలో భాగంగా క్షేత్ర పరిధిలో బహిరంగ మలమూత్ర విసర్జనను నిషేధించిన విషయమై పలుచోట్ల సూచిక బోర్డులతో భక్తులకు అవగాహన కల్పించాలని చెప్పారు. భక్తులకు సమాచారం తెలిపేందుకు అన్ని చోట్ల కన్నడ భాషలోనూ విస్తృతంగా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్, శ్రీశైల ప్రభ విభాగాలను ఆదేశించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల మాదిరిగానే భక్తుల సౌకర్యార్థం ఉచిత బస్సులు ఏర్పాటు చేయాలని ఈవో పెద్దిరాజు చెప్పారు. ఉత్సవాల్లో భక్తులను అలరించేందుకు కన్నడ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్నారు.
కన్నడ భక్తి సంగీత విభావరి, కన్నడ ప్రవచనాలు, కన్నడ భక్తి నాటకాలు కూడా ఏర్పాటు చేయాలని పీఆర్ఓను ఆదేశించారు. ఉత్సవాల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం నంది సర్కిల్, కళ్యాణకట్ట, పాతాళగంగ మెట్ల మార్గం, సాక్షి గణపతి, హేమారెడ్డి మల్లమ్మ మందిరం, యజ్ఞవాటిక, దేవస్థానం వైద్యశాల తదితర ప్రాంతాల్లో తాత్కాలిక సమాచార కేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు. ఈ సమాచార కేంద్రాల్లోనూ కన్నడ ప్రాంత స్వచ్ఛంద సేవకులను ఏర్పాటు చేసుకోవాలని, వారి సహకారంతో భక్తులకు తగిన సమాచారం అందించాలన్నారు.